సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ పీవీటీజీ శ్రీశైలం వారి ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పలు చెంచు గిరిజనులకు 300కు పైగా పౌష్టికాహార కిట్లను పంపిణీ చేసింది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని మండల కార్యాలయం ఆవరణలోని అంబేద్కర్ భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని గిరిజనాభివృద్ధి సంస్థ పీఓ శివకుమార్తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం గిరిజనులకు అన్యాయం చేసిందని, ఒక్క పైసా కూడా ఐటీడీఏల ద్వారా గిరిజనులకు ఖర్చు చేయలేదని ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చేకూరి సుబ్బయ్య, జిల్లా నాయకులు వేగినాటి శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలి, రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ నాయకులు మత్తులూరి మల్లికార్జున చారి తదితరులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా మనం చేసుకుంటా పోయి మీ యొక్క అభివృద్ధిని మరి కల్లారా మేము చూస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ఐటీడీఏ ద్వారా ఎన్నో లోన్లు వస్తాయి. నిన్న నేను ఆశ్రమ పాఠశాల, రెసిడెన్స్ పాఠశాలకు వెళ్ళాను. మన పిల్లలు అసలు పరిశుభ్రంగా ఉంటున్నారా లేదా, వాళ్ళు ఉన్నటువంటి హాస్టల్స్ బాగున్నాయా లేవని చూడటానికి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. 10వ తరగతి పరీక్షకు వెళ్తూ ఉన్నారు మన బిడ్డలందరూ కూడా చాలామంది. వాళ్ళు ఎంతో చక్కగా చదువుకుంటా ఉన్నారు. మీరు చదువుకుంటే కానీ మీకు భవిష్యత్తు ఉండదు. మీ బిడ్డలు చదివించండి. నిన్న బ్రిటన్లో ఒక కార్యక్రమం జరిగింది 3 రోజుల క్రితం. అస్సాము రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక చెంచు బిడ్డ ఎక్సలెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడుతూ జిమ్నాస్టిక్స్లో పాల్గొంటే బ్రిటన్ దేశం మొత్తం కూడా ఆమెని పొగిడినటువంటి సందర్భాలు, ఒక చెంచు గిరిజన బాలిక మాట్లాడినటువంటి మాటలకి ముగ్ధులైపోయారు బ్రిటన్ దేశం మొత్తం కూడా. చదివిస్తే మన బిడ్డలు కూడా ఇంగ్లీష్ నేర్చుకోగలరు, చదువుకోగలరు, మంచి అవకాశాలు మీకున్నాయి, ఉద్యోగాలు వస్తాయి. ఎన్ని సంస్థలు, ప్రైవేట్ సంస్థలు మీకోసం పనిచేసినా, రాష్ట్ర ప్రభుత్వాలు మీకోసం పనిచేసినా ప్రధానంగా మీలో మార్పు రావాలి. ప్రత్యేకించి మహిళల్లో, ఆడవాళ్ళలో మార్పు రావాలి మగవాళ్ళ కంటే కూడా. ఎందుకంటే ఇంటిని చూసుకునేది మీరు, బిడ్డల్ని చదివించేది మీరు, బిడ్డల్ని క్రమశిక్షణ పెంచాల్సిన బాధ్యత తల్లుల మీద ఉంది కాబట్టి మీ యొక్క బిడ్డల్ని చదివించండి. మీకు మంచి హాస్పిటల్స్ కూడా నిర్మించబోతా ఉన్నాం. దోర్నాల్లో ప్రత్యేకించి మీకోసమే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అతి త్వరలో మీ ముందుకు రాబోతా ఉంది, పూర్తిగా పోతా ఉంది. అక్కడ మంచి మంచి వైద్యుల్ని మరి నియామకం.